దేవుడికి వందనాలు, అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే అండి, మాది శ్రీ సిటీ. నా పేరు దేవకర్ణ. నా చిన్న కుమారుడు ఇంజనీరింగ్ చేసిండండి. ఆయన జాబులు లేక చాలా ఇబ్బంది పడతాడు. ఇబ్బందే కాదు, నరకం. లక్షలు లక్షలు ఖర్చు పెట్టి కోచింగ్లు ఇప్పించినా కూడా జాబులు రావట్లేదు. అసలు ఎందుకమ్మా నాకు ఈ బతుకుని, చచ్చిపోతే బాగుండు అని రోజు వేడతాను, రోజు వేదన, రోజు నరకం. అయితే సంఘం అందరం కలిసి కూడా ఫ్యామిలీ ప్రేయర్ మీటింగ్ పెట్టుకున్నామండి. అయితే ఆ రోజు వెళ్ళాలా వద్దా అని చాలా కష్టంతో వెళ్ళిన, వద్దని నాన్న పోవాలని నేను, సరే దేవుడు నన్ను నడిపించిండండి. అక్కడికి పోయినాక అందరు కలిసి మా బాబు నన్ను నిలబెట్టి, అయ్యగారు నిలబెట్టి, నాకు కొడుకు జాబ్ లేదని ఈ బిడ్డకి ఈ కొడుకు జాబ్ కావాలని చెప్పి అందరు కలిసి ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసిన వెంటనే తెల్లారి మూడు జాబులు వచ్చినాయని నా కొడుకు ఫోన్ చేసి ఏడుచుకుంటూ ఫోన్ చేసిండు. అమ్మ నాకు ఏ జాబుకి వెళ్ళాలో కూడా నాకు అర్థం కావట్లేదమ్మా, మూడు జాబులు వచ్చినాయని చెప్పిండు. దేవుడికే మహిమ కలుగును గాక.
చూసారా దైవజన్మ? మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బైబిల్లో యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఒక మాట రాసింది, నా సేవకుని మాట నేను రూఢి చేస్తానని ఆయన చెప్పాడు. మేము చెప్పాము, నియామక కూటాన్ని ఫ్యామిలీ ప్రేయర్ని మేము పెట్టామమ్మా, తప్పకుండా రండి అని చెప్పినప్పుడు మరి సహోదరి తప్పకుండా దేవుని సన్నిధిలో అటెండ్ అయింది. నియామక కూటంలో పాల్గొనటం వల్ల మేమందరం సంఘము మేము కలిసి ప్రార్థన చేశాము. మా ప్రార్థన ఆలకించి దేవుడు వీరి కుమారునికి మూడు ఉద్యోగాలు ఒకేసారి ఇచ్చాడు. ఒక ఉద్యోగం రాకనే ఎంతోమంది బాధపడుతున్నారు, కానీ అలాంటి పరిస్థితులలో దేవుడు మూడు ఉద్యోగాలు ఇచ్చి ఆశీర్వదించాడు. కనుక ఈ సాక్ష్యాన్ని వింటున్నటువంటి మీరు కూడా మీ దైవజనుడు ఏదైతే చెబుతున్నాడో ఆయన మాట గౌరవించి నియమకోటాలకు వెళ్ళండి. ఎందుకంటే కొందరు మానుకొనుచున్నట్లుగా మీరు మానుకోవద్దని రాయబడి ఉంది. విలాప వాక్యంలో అయితే ఒకటో అధ్యాయం మూడో వచనంలోనైతే రాయబడిన మాట ఏంటంటే, నియమకోటాలు ఎవరు రారు కాబట్టి వారి సీయోను మార్గములు ప్రాలాపించుతున్నవి, పట్టణపు గుమ్మములు పాడైపోయినాయని రాయబడ్డది. కనుక దేవుని సన్నిధిలో దైవజనుడు ఏ కోటం నియమించినా తప్పక హాజరైతే మీరు తప్పకుండా దేవుని దీవెన పొందుతారు. కనుక దైవజనుని మాటను రూఢి చేసే దేవుడే మరి తప్పకుండా మీరు ఈ మీటింగ్లో పాల్గొంటే దేవుడు అద్భుతాలు చేస్తాడని చెప్పాం. అదే ప్రకారం ఈ కుటుంబానికి అద్భుతాలు చేశాడు. దైవజనుని మాటను రూఢి చేసిన దేవునికే మహిమ కలుగును గాక, ఆయనకే ఘనత కలుగును గాక. God bless you.